నమస్తే అందరికి. ఇది బీహార్లో జరిగిన చిత్రమైన సంఘటన. ఎప్పుడో జరిగిందట, ఇప్పుడు రీసెంట్ గా వెలుగులోకి వచ్చింది. బీహార్లో నీరజ్, రూబీదేవ్ అని ఇద్దరు భార్యాభర్తలు. వాళ్ళకి నలుగురు పిల్లలు ఉన్నారట. పాపం రూబీదేవ్ అక్కకు బుద్ధి తీరలే, నలుగురు పిల్లలంకన్నా భర్త ఉన్నా గానీ బుద్ధి తీరక అదే ఊర్లో ముఖేష్ అనే అతనితోటి లింక్ పెట్టుకుందట. భర్త మందలిచ్చిండట వద్దని, అయినా వినకుండా నన్ను ఊకే అడ్డుపడుతుండు నా భర్త అని ఆ ముఖేష్ అనే అబ్బాయి తోటి లేచిపోయిందట. ఆ ముఖేష్ భార్య ఉంటది కదా, ఆమె పేరు కూడా రూబీదేవి అనట. ఈ ఇప్పుడు ఈ నీరజ్ ఉన్నాడు కదా, ఈమె లేచిపోయిన ఆయన భర్త ఉన్నాడు కదా, ఈడేం చేసిండు, ఎవడైతే లేపకపోయినా వాని భార్య దగ్గర పోయిండు. పోయి ఇట్లా నీ భర్త నా భార్యని లేపకపోయిండు అంటే ఆమె కూడా అదే పెయిన్ కదా, మన ఇద్దరిది సేమ్ పెయిన్ కదా అని ఆమె బాధపడ్డదట. ఊక మన ఇద్దరం పెళ్లి చేసుకుందామా అంటే సరే అని ఒప్పుకున్నదట. ఇప్పుడు వీళ్ళిద్దరు పెళ్లి చేసుకున్నారు. వాడు వాడి భార్యను లేకపోతే వీడు వీడి భార్యని పెళ్లి చేసుకున్నాడు. ఇది మరీ చిత్రం కదరా. నిజంగా ఆడోళ్ళు నిజంగా ఎంత తెగించిర్రు నాన్న. అసలు నలుగురు పిల్లల జీవితం మీద ఆలోచించలేదా పిచ్చిది అది. పిల్లలైతే ఎంతైనా వాళ్ళకు ఒక ఇదే కదా, బాధే కదా.